Tirumala Tirupati దేవస్థానం వారు నిర్వహించే శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్లో అవినీతి రాజ్యమేలుతున్నది. ఈ అవినీతికి మూల కారకులు ఎస్వీబీసీలో పనిచేసే ముగ్గురు కీలక ఉద్యోగస్తులుగా విజిలెన్స్ వారి దర్యాప్తుల్లో బయటపడినట్లు సమాచారం. గత సీఈఓ షణ్ముఖ కుమార్ కొన్ని అవకతవకలు జరిగినట్లు దీనిపై లిఖితపూర్వకంగా టీటీడీ ఉన్నతాధికారులకు తెలియజేశారు. టెక్నికల్ బిడ్లు, శాటిలైట్ అనుమతులు అంశంలో భారీ అవినీతి చోటు చేసుకున్నట్లు కూడా టీటీడీ వారికి ఫిర్యాదులు అందాయి. కెమెరాలు కొనుగోలు, మరమ్మతుల పేరుతో అనేక విభాగాల్లో కీలక పరికరాలు, విద్యుత్ పరికరాల్లో భారీ అక్రమాలు జరిగినట్లు సమాచారం. అంతేకాకుండా పవిత్రమైన తిరుమల క్షేత్రంలో నిర్వహించే నాద నీరాజనం కార్యక్రమానికి విచ్చేసే కళాకారులకు, వారితో పాటు వచ్చేవారికి దర్శనాల అంశంలో నిత్యం ఎస్వీబీసీలోని ముగ్గురు కీలక ఉద్యోగస్తులు ఇతరులను ఆ దర్శనాల జాబితాలో చేర్చి కోట్ల రూపాయలకు అవినీతికి పాల్పడినట్లు సమాచారం. అంతేకాకుండా వీరికి తిరుపతిలోని అన్నారావు సర్కిల్లో రెండు పెద్ద భవంతులు నిర్మించినట్లు సమాచారం. అంతేకాకుండా ఎస్వీబీసీలో అవినీతి ఉద్యోగస్తులు పలు కార్యక్రమాల నిర్వహణకు ఎక్కువ మొత్తంలో రసీదులు సృష్టించి నిధులు కాజేసినట్లు సమాచారం. దీనిపైన విజిలెన్స్ వారు పూర్తి స్థాయిలో విచారణ జరుపుతున్నట్లు సమాచారం. ప్రపంచంలోని అతిపెద్ద హిందూ ధార్మిక సంస్థ టీటీడీకి ఉన్న ఏకైక ఛానల్ శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్. ఆ భక్తి ఛానల్లో కొన్ని పందికొక్కులు చేరి అవినీతికి పాల్పడుతూ టీటీడీ ధార్మిక సంస్థకు చెడ్డ పేరు తీసుకుని వస్తున్నారు. నూతనంగా వచ్చిన ఈవో శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్లో జరిగిన అవినీతిపై పూర్తి స్థాయిలో విచారణ జరిపించి దీనికి కారకులైన ఉద్యోగస్తులపై చట్టపరమైన చర్యలు తీసుకొని వారిని విధుల నుంచి శాశ్వతంగా తొలగించాలని కోరుచున్నాము. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ.